చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిరనుకో మేము చూడుకో అట్లా ఉంటది ఎవరైనా సరే మా దేవుళ్ళం గాని ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఇచ్చిపోతుంది కావాలని చంపారంట తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ మాట్లాడితే చంపుకుంటే బ్రో చంపడం కాదు బ్రో

హ్యాపీ హ్యాపీ ఆయన మాట్లాడిన మాటలు మీది యూట్యూబ్ లోకి వెళ్ళి చూసుకో అప్పుడు అర్థం అవుతుంది నేను తప్పు మాట్లాడుతున్నాను అనుకో ఆడ ఆయన ప్లాస్టర్ ఆయన పేరు ఉంది ఆయన ప్లాస్టర్ ఆ ప్లాస్టర్ పేరు కొడితే ఆయన బాగవతం మొత్తం వస్తుంది నమస్తే అండి నమస్కారం మాములుగా ప్రవీణ్ పగడే లా గారు మీకు తెలుసు ఐడియా ఉన్నారా తెలుసా తెలుసు ఎట్లా మాములుగా ఎట్లా ఉంది బాగా మన సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతుంది అతను మా చనిపోవడం వల్ల కొంతమంది చంపారని కొంతమంది యాక్సిడెంట్లో చనిపోయారని కొంతమంది కొంద కొంతమంది ప్రచారాల వల్ల రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు చనిపోయారని చెప్పి చంపారని చెప్పి చెప్పి కొంతమంది అంటున్నారు ఏది ఏమైనప్పటికీ ఇది ఒక మిస్టరీగా మారిపోయింది అతను చని యాక్సిడెంట్ యాక్సిడెంట్లుగా చనిపోయాడా లేకపోతే ఎవరైనా అతనిపై హత్య హత్య ప్రయత్నం చేసి చంపారనేది మాత్రం ఎవరికీ తెలియలేదు కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్న సందర్భాన్ని బట్టి ఎవరో కూడా దీనిపైన కామెంట్ చేయకూడదు ఎందుకంటే మతాల మధ్య శిక్షు కొన్ని మత కొన్ని మతాల వరము ఎవరో చంపారని ఎవరో ప్రేరేపించడం చంపారని ఇవన్నీ జరుగుతుంది కాబట్టి ఆ చావు సున్ని సున్నితత్వాన్ని నిశ్చితంగా గమనించిన తర్వాత ఆ చావు పట్ల అతను మంచివాడు మంచి ప్రవక్త మంచి వ్యక్తి ఆయనపై ఎవరికి ఎలాంటి ద్వేషం ఉండదు చంపేంత కోపం ఎందుకు వస్తుంది చంపేంత కోపం ఎవ్వరికి రాదండి అని నేను అనుకుంటాను నా భావన జమా ఎవరో చంపారని చెప్పడానికి కాదు నా భావన ఏంటంటే ఎవరో చంపేటంత వ్యాఖ్యానాలు అతనైతే చేసి ఉండడు ఎందుకంటే నేను చాలా చక్కగా మాట్లాడుతున్నాను నేను దేవుడి గురించి ఆ వ్యాఖ్యాలు గంట బాగా చెప్తాడని చెప్పి ఉన్నాను మరి అంత చంపేదానికి ఇక్కడ మనకి ఆ ఏ సామాజిక వర్గం కూడా ఏ మతం కూడా అంత ప్రేరేపించదు స ఒకరినొకరు చంపుకునే అంత రాజకీయ కక్షల్లో చూసాం కానీ చంపుకోవడానికి అది ఇలాగ మతాల మధ్య అంటే ఈ మధ్యకాలంలో ఏమి అందరూ కూడా మన సనాతన ధర్మాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు గౌరవించుకోవడం ఒక మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ వాళ్ళ వాళ్ళ పండగలకి వీళ్ళ సేవ చేయడం వీళ్ళ పండగలకి వాళ్ళ సేవ చేయడం జరుగుతుంది తప్ప ఇలాంటి ఎవరైనా కానీ ఏ మతం మీద ఆపాదించకుండా చక్కగా చక్కటి వాతావరణాన్ని కలుషితం చేయకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఈ ప్రవీణ్ పగడాల గురించి మాట్లా పగడాల గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన స్వర్గస్థులయ్యారు మాట ఆయన్ని ఎవరో ఏదో చేశారని చెప్పి ఆళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప ఎంత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ప్రభుత్వం ఉంది అది చూసుకుంటది ఒకరినొకరు మతాల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు వ్యాఖ్యానాలు చేయకుంటాను నేను యాక్సిడెంట్ కూడా ఎట్లా అంటే మతాలు ఇప్పుడు మతాల పరంగా తీసుకెళ్తున్నారు సొసైటీ ఇప్పుడు ఉన్న జనరేషన్ అంతా అంటే ఏం చెప్తారు ఇప్పుడు అది యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగినప్పటికీ కూడా సో మతాలు గా ఇప్పుడు వెళ్ళిపోతుంది ఆయన ఒక మత ప్రచారకుడిగా అయితే అంతే చెప్తున్నా నేను ఒక మతం మీద తోసేయొద్దు ఇప్పుడు మనిషి అనేది అక్కడ దెబ్బలు తగలేదు ఇక్కడ దెబ్బలు తగిలి అక్కడ ఇది లేదండదు మనిషి చావెంతండి చిన్న చి చిన్న దెబ్బ తగిలితే చచ్చిపోతాడు మనిషి సైడ్ మొన్న మా ఒక యాక్సిడెంట్ గా మొన్న కొరడు హాస్పిటల్ ఇక్కడే లో పడిపోయి చిన్న దెబ్బ కూడా బ్లడ్ కూడా రాలేదు వెనకాల తగిలి చనిపోయాడు అక్కడ ప్రతిదీ కూడా భూతత్వంతో పెట్టి చూడకూడదు అది జరిగింది వాస్తవం కాదో చూసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఒకరినొకరు రెచ్చగొట్టుకుని ఒక మతానికి ఒక మతం రెచ్చగొట్టుకుంటే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయంటే చాలా ఇబ్బందులు పడతాయి అల్లకలోవలంగా ఉంటుంది కాబట్టి దీనిపై ఎవరు కూడా మాట్లాడకూడదు దీనిపైన మాట్లాడితే సమస్యగా మారుతుంది కాబట్టి ఆయన చనిపోయిన ఆయనకి శ్రద్ధాంజలి ఘటించి ఒక సానుభూతి ప్రకటించాలి తప్ప ఎలా పడితే అలా మాట్లాడకూడదు సో నమస్తే అన్న హాయ్ అన్న నమస్తే రీసెంట్ గా పాస్టర్ ప్రవీణ్ పాంగళాల గారు చనిపోయారు కదా సో దాన్ని అసలు ఎట్లా చూస్తారు కామన్ చనిపోయి కూడా ఇప్పుడు టూ డేస్ అయిపోయింది చాలా బాధాకరమైన ఎవరైనా ఒక వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరం సో ఇది డెఫినెట్ గా హత్య అనేది అయితే ఆ పబ్లిక్ లో వినిపిస్తున్న వార్త సో అది మనం సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించి చూసినట్టయితే అతను కొన్ని చోట్ల బైక్ నడపడానికి కూడా చాలా ఇబ్బందికరంగా చాలా ఆ పడుతూ నడిపిన పరిస్థితులు కనిపిస్తున్నాయి సో అది కొంతమంది ఎడిట్ చేశారు అంటున్నారు అది ఎంతవరకు నిజం అనేది ఆ పోలీస్ గారు ఆ వాళ్ళు నిర్ధారించాల్సి ప్రజలకు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ ట్విట్టర్ ద్వారా గానీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా గానీ ఆ సిసి ఫుటేజ్ అనేది రిలీజ్ చేయడం వల్ల ప్రజల్లో కొంత అనుమానాలు అనేవి నివృత్తి కావడం జరుగుతుంది ఎందుకనంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఏదైతే ఉందో అతను మద్యపానం సేవించాడా అసలు అసలు ఎందుకు మరి అట్లా బండి నడిపాడు ఆ మద్యం మత్తులో ఆ జరిగింది యాక్సిడెంట్ లేదంటే తన పైన తలపైన చాలా మంది ముఖం పైన కర్రలతో దాడి చేశారు అని అందరు కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రజలు చెప్తున్నారు ఎక్కడో ఉన్న ప్రజలు కాకుండా అక్కడ స్థానిక ఉన్న ప్రజలు చెప్తున్నారు కాబట్టి దాన్ని కొంచెం పోలీస్ వ్యవస్థ కూడా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానిపైన స్పష్టమైన రిపోర్ట్ అనేది విడుదల చేయాల్సిన అవసరం ఉంటుందని యా ఒకటండి అది చాలా తప్పండి ఎందుకంటే మనం చూసినట్టయితే అతను చాలా వరకు క్రిస్టియన్ మా మతస్థుడికి అందరికి కూడా తెలుసు ఆయనకు నాలుగైదు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి ఆయన చాలా బిజినెస్ ఉన్నాయి సో ఏది ఏమైనప్పటికీ ప్రతి మనిషి అనే ఒక ఎవరైతే ప్రతి మనిషికి ఒక కులం ఉంటది ఒక మతం ఉంటది సో అందులో అతను కూడా అతను క్రిస్టియన్ అతను క్రిస్టియన్ మతస్తుడు సో దాంట్లో తప్పేముందండి నేను హిందూ ఇంకొకరు ముస్లిం ఉంటారు ప్రతి ఒక్కరికి ఒక మతం ఉంటుంది మతం ఉన్నంత మాత్రాన మతంన్ని మనం కూచిగా చూపుతూ ఇతరులపైన ఇతర పైన నిందలు వేయడం అనేది చాలా తప్పండి ఏదనేది ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా విడుదల చేయాల్సిన అవసరం వాళ్ళ బాధ్యత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది పోలీస్ యంత్రాంగం పైన ఉంది పోలీస్ యంత్రాంగం కూడా త్వరితగతిన ఈ విచారణ అయితే చేపట్టి ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది మీరు అన్నట్టుగా ఇంకొకటి ఆ మాస్టర్ గారు అనేక కొన్ని వివాదాలలో చిక్కుకోవడం జరిగింది కొంతమంది పైన దురుసుగా అంటే అతను కొంచెం అనిచిత వ్యాఖ్యలు మాట్లాడారని చాలా వరకు అంటున్నారు సో ఏది అది గతంలో మాట్లాడినయి ఈ రోజే మాట్లాడినవి కాదు గతంలో మాట్లాడి కూడా ఇప్పటికీ సంవత్సర కాలం అయిపోయింది ఎన్నడూ లేని ఈ రోజు కొత్తగా ఇలా జరిగింది అనేది చాలా బాధాకరం అదే విధంగా ఇంకొకరు అందరికి కూడా ప్రశ్న అతనికి నాలుగైదు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి చాలా ఆస్తులు ఉన్నాయి ఆయన బైక్ పైన వెళ్ళాల్సిన అవసరం ఏంటిది అసలు బైక్ పైన ఎందుకు వెళ్ళాడో బైక్ మళ్ళీ లైట్ లేదు ఎందుకు ఆ లైట్ లేదు అసలు ఏం జరిగింది అతను మద్యం మద్యం గిట్లా సేవించాడా మద్యం మధ్యలో అక్కడ పడ్డా పడితే లైట్ గిట్లా పగిలిపోయిందా మళ్ళీ అదే బైక్ మీద రన్ చేశాడా ఏం జరిగింది అనేది కూడా పూర్తి విచారణ అనేది ప్రభుత్వం చేపట్టి ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇంకో విధం ఏంటంటే అసలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారంటే అతని పైన దాడి చేశారు అతనికి ఎందుకంటే ఎవరు కూడా అతనికి ఎప్పటి నుంచో గతంలో కూడా ఆయన చెప్పడం జరిగిందట నాకు నాకు థ్రెట్ ఉంది నాకు ప్రాణహాని ఉందని చెప్పడం కూడా జరిగిందట సో పోలీస్ వ్యవస్థ అనేది సక్రమంగా స్పందించక అతనికి ఒక ప్రొటెక్షన్ అనేది ఇవ్వక అలా జరిగిందనేది మేము అనుకుంటున్నాం బ్రదర్ థ్యాంక్ యూ